కోటి ఆశలతో కొడుకుని కన్నా కనీసం చూపు కూడా నోచుకోకుండానే ఆ తల్లి కన్నుమూసింది. వేములవాడ పట్టణానికి చెందిన పిల్లి రజిత అనే బాలింత వైద్యం వికటించి మృతి చెందిందని బాధిత బంధువులు ఆదివారం తెలిపారు. రజితకు కొడుముంజ గ్రామానికి చెందిన వినయ్తో వివాహం జరిగింది. అయితే నిండు గర్భిణిగా ఉన్న రజితను గురువారం వేములవాడ ఏరియా ఆసుపత్రికి తీసుకొచ్చామని బాధిత బంధువులు తెలిపారు. వచ్చిన వెంటనే అత్యవసర పరిస్థితులు ఉన్నాయని చెప్పి శస్త్రచికిత్స నిర్వహించారని తెలిపారు. తెల్లవారేసరికి రక్తస్రావం అవుతుందని, రజిత తీవ్ర ఇబ్బంది పడుతోందని ఆసుపత్రి వైద్యుల దృష్టికి తీసుకువెళ్లగా కరీంనగర్ తరలించాల్సిందిగా ఆదేశించారని చెప్పారు. దీంతో కరీంనగర్ వైద్యులు కూడా hyderabad యశోద ఆసుపత్రికి తీసుకువెళ్లగా పరిస్థితి విషమంగా ఉందని చెప్పడంతో ఉస్మానియా ఆసుపత్రికి వెళ్లామని తెలిపారు. అక్కడ కూడా బెడ్ దొరకకపోవడంతో గాంధీ ఆసుపత్రికి తరలించామన్నారు. గాంధీ ఆసుపత్రి వైద్యులు శస్త్రచికిత్స సమయంలో రక్తం గడ్డ కట్టుకుపోయిందని తిరిగి మళ్లీ శస్త్రచికిత్స నిర్వహించారని చెప్పారు. అప్పటికే రజిత ఆరోగ్యం విషమంగా మారటంతో వైద్యులు తమ పరిధి దాటిపోయిందని చెప్పారని బంధువులు తెలిపారు. శనివారం తెల్లవారుజామున చికిత్స పొందుతూ గాంధీ ఆసుపత్రిలో మృతి చెందిందని బాధిత బంధువులు తెలిపారు. మృతదేహాన్ని అత్తగారిల్లైన కోడిముంజ గ్రామానికి తీసుకురాగా ఆదివారం బంధువులు వేములవాడ ఏరియా ఆసుపత్రి వద్దకు చేరుకుని నిరసన వ్యక్తం చేశారు. వేములవాడ ఏరియా ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యం వల్లే రజిత చనిపోయిందంటూ నినాదాలు చేస్తూ న్యాయం కావాలని కోరారు. సుమారు రెండు గంటల పాటు నిరసన వ్యక్తం చేయగా వేములవాడ పట్టణ సీఐ వీరప్రసాద్ చేరుకుని బందోబస్తు నిర్వహించారు. మృతురాలి కుమారుడు క్షేమంగా ఉన్నాడని, ఆయన జీవితం కోసమైనా ప్రభుత్వం ఆదుకోవాలని మృతురాలి బంధువులు డిమాండ్ చేశారు. శాంతియుతంగా నిరసన వ్యక్తం చేస్తే అభ్యంతరం లేదు, కానీ ఏదైనా గొడవలు చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు. అయితే ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ పెంచలేని వివరణ కోరగా అత్యవసర పరిస్థితుల వల్లే ఆపరేషన్ చేశామని, రజిత అత్యవసర పరిస్థితుల్లో ఆసుపత్రికి చేరిందని, అప్పటికే పరిస్థితి విషమంగా ఉన్నప్పటికీ కనీసం బిడ్డ ప్రాణాలైనా కాపాడాలని ఆపరేషన్ చేశామన్నారు. తల్లి ప్రాణాల గురించి అనుమానంగా ఉందని చెప్పామని, మెరుగైన వైద్య సేవల కోసం కరీంనగర్ తీసుకు వెళ్లాలని సూచించామని, తాము తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలని కోరుకున్నాం, మా పొరపాటు లేదన్నారు.
VEMULAWADA తీసుకొచ్చాము. ఆమెకు పెయిన్స్ రావడంతో తీసుకొచ్చిన ఐదు నిమిషాలకు ఐదు నిమిషాలకు బ్లడ్ టెస్ట్ చేయాలన్నారు. బ్లడ్ టెస్ట్ చేసిన తర్వాత సర్జరీ చేస్తామన్నారు. సర్జరీ చేస్తామన్నారు. ఆమెకు బీపీ ఎక్కువ ఉందా తక్కువ ఉందా అని ఏం చెప్పలేరు. ఆమెకు ఫీవర్ ఉందా ఏదైనా చూడాలి కదా, స్కానింగ్ కూడా చూడాలి. చూడకుండా వాళ్ళు బ్లడ్ టెస్ట్ చూసి ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాల్లోనే ఆపరేషన్ చేస్తామని చెప్పారు. చేసిన తర్వాత ఆమెకు తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఫైవ్ మినిట్స్కి బ్లీడింగ్ అయింది. ఆమెకు యూరిన్లో నుంచి బ్లీడింగ్ అయింది. మేడంని పిలిచినాం, వచ్చి చెకప్ చేసి చూసిరు అంతే. మరి బ్లీడింగ్ ఎందుకు అవుతుంది? తీసుకొచ్చిన వేరే క్యాండిడేట్ కూడా ఆపరేషన్ చేసారు, ఆ పర్సన్ బాగానే ఉంది. వాళ్ళకి చేసినట్టే వీళ్ళకి చేసింది కదా ఈ అమ్మాయికి కూడా. తీసుకొచ్చినాక మేడం చూసింది, వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత టెన్ మినిట్స్కి పిడిసి వచ్చింది. పిడిసి వచ్చినాక ఒక గ్లూకోజ్ పెట్టారు, అంతే సైలెంట్గా ఉన్నారు. తెల్లారి అంతలోపు అట్లనే ఉంది, అసలు ఆమెకు స్పృహ స్పృహ లేదు. తీసుకొచ్చిన తెల్లారి మళ్ళీ వచ్చి మేడం చూసిర్రు, ఏం చెప్పలేరు. ఆ టెస్ట్ అని ఆమెకు టెస్ట్లు చేసిర్రు. చేసిన తర్వాత లోపల బ్లడ్ క్లాట్ అయిందని అన్నారు.
మా చెల్లెకి ఇటువంటి అన్యాయము మా చెల్లెకి జరిగినట్టుగా ఇంకెవరికి కూడా జరగదు. ఎందుకంటే వైద్యుల నిర్లక్ష్యమే అని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ఆ ప్రెగ్నెంట్ లేడీ లేడీ రిసిప్ట్లన్నీ చూసిన తర్వాతనే చేయాలి. ఎందుకంటే అవి ఒక తీసుకొచ్చిన వెంటనే పెయిన్స్ వచ్చినాయి, ఓకే అబ్జర్వేషన్లో పెట్టి చూడాలి. తీసుకొచ్చినాక ఫైవ్ మినిట్స్కి టెన్ మినిట్స్కి మేము చేస్తామని చెప్పడము, ఏదో తెలియని వాళ్ళు ఎంతోమంది అమాయకులు ఏరియా హాస్పిటల్ నమ్ముకుని వస్తారు. ఇటువంటి ప్రాబ్లం ఇంకెవరికి జరగకుండా చూసుకోవాలి. ఎవరైనా అధికారులు కానీ పట్టించుకోవాలి. ఇలా ఎంతోమంది వస్తారు ఇక్కడికి.
ఇంకోటి
మాకు కంపల్సరీ న్యాయం జరగాలి ఈ అమ్మాయి తరఫున. అమ్మాయి వాళ్ళు పేదింటి వాళ్ళు, వాళ్ళకు ఉండడానికి ఇల్లు సరిగ్గా లేదు, కూనిపోయి ఉంటుంది. ఒకసారి వచ్చి మీరు కూడా చూడండి. చాలా పేదవారు, చిన్న అబ్బాయి, వాళ్ళు కూడా ఏజ్డ్ పర్సన్స్. ఇప్పుడు అబ్బాయి ఉన్నాడు, అబ్బాయికి ఎటువంటి దాన్ని అన్యాయం అన్యాయం జరిగింది కాబట్టి ఏదైనా అధికారులు పట్టించుకొని ఏదైనా కోరాలి, ఏదైనా కావాలని కోరుకుంటున్నాను.
ఇంకోటి ఇంకోటి.
ఆమె ప్రెగ్నెంట్ తో ఉందని తీసుకొచ్చారు. తీసుకొచ్చినాక ఏదైనా ఒకవేళ డాక్టర్లు అన్ని చూసి ఇది వీళ్ళ నుంచి అయితేనే పట్టాలి, లేకపోతే మన నుంచి కాదని వదిలిపెట్టాలి. సగం ఆపరేషన్ చేసి వేరే ఊరికి పంపింది సార్. నాకు అర్థం కాదు అసలు. ఆ మనిషి యొక్క ప్రాణం తీయడానికి అసలు వీళ్ళే కారకులు నాకు తెలిసి. ఎందుకు ఇన్ని లక్షల జీతాలు తీసుకుంటారు? ఎవరి కోసం? ప్రజల కోసం కదా. అదంతా ఎవరి సొమ్ము? ప్రజల సొమ్ము కదా. అన్యాయంగా ఈ రోజు ఒక ప్రాణాన్ని కోల్పోయినా మేము. మా ప్రాణం మాకు అత్తదా? మా ఎత్తు పైసా పోసినా మాకు రాదు. దయచేసి ఇప్పుడు ఒక పిల్లగాడైతే ఉన్నాడు, ఆ పిల్లగానికి ఏదైనా న్యాయం చేయాలి. ఇంకొక విషయం, ఇలాంటిది మళ్ళీ ఎప్పుడు ఇలా జరగకూడదు. ఒక ఎటువంటి వాళ్ళని పెద్ద పెద్దలు గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తారు, ఎన్నో ఆపరేషన్లు జరిగినాయి, అవన్నీ మంచిగానే జరిగినాయి. అదే ధైర్యంతో ఆ పోరి లేనిది అయినా భయపడకుండా వచ్చింది. అది భయపడ్డట్టు దాని భయమే ముంగట పడ్డది. పాపం ఒక నిండు ప్రాణం సార్. దయచేసి దానికి దాని పిల్లాడికన్నా న్యాయం చేయండి. అలా నుంచి కాకపోతే ఫస్టే కాదని చెప్తే పైసలు పెట్టి అప్పు చేసి ఏదైనా చేసి ఇంకెక్కడైనా కాపాడుకుంటారు వాళ్ళు. ఇక్కడ సగం చేసి ఇడిచి పెడితే సిరిసిల్ల పోయి సిరిసిల్ల పోయి మళ్ళీ ఇక్కడికి వచ్చిర్రు వాళ్ళు. ఇక్కడికి వచ్చి కాళ్ళ మీద పడ్డారట, మీరు తప్ప మాకు వేరే దారి లేదని. అయినా వీళ్ళు పట్టించుకోలేదు. మళ్ళీ కరీంనగర్ పంపిరు. కరీంనగర్ నుంచి మళ్ళీ hyderabad పోయేసరికి అది ఉంటుందా సార్ పానం? కొడుకు పుట్టినాక సగం ఆపరేషన్ చేసుడేంది? ఇది అర్థం కాదు అసలు. అసలు కడుపులో ఏమైంది? ఆ మనిషి ఎట్లుంది? ఏమైంది దానికి? మాకు ఎవ్వరు చెప్పాలి ఈ సమాధానం. ఆ డాక్టర్ ఎక్కడుంది ఇప్పుడు? ఆ డాక్టర్ చెప్పాలి, ఆ డాక్టర్ రావాలి, ఆ పోరి మాకు పానం అన్ని ఇవ్వాలి, లేకపోతే ఎట్లా ఉన్న మనిషిని అట్లా మాకు పంపినా సరే మాకు ఇప్పుడు మా మనిషి మాకు కావాలి, ఆ పిల్లాడికన్నా న్యాయం చేయాలి. దయచేసి మీరు మాకు న్యాయం చేయండి.
గురువారం నాడు రాత్రి పది గంటల సమయంలో మొదటి కాన్పు రజిత అనే అమ్మాయి అమ్మాయి ఉమ్మనీరు పోతుందన్న కంప్లైంట్తో రావడం జరిగింది హాస్పిటల్కు. పరీక్షించిన డాక్టర్ గారు ఉమ్మనీరులో బేబీ మోషన్ పో కూడా పోవడం వల్ల ఎమర్జెన్సీగా ఆపరేషన్ చేయడం జరిగింది. ఆ తర్వాత బేబీ వాళ్ళకు వాళ్ళకు అందజేయడం జరిగింది. బేబీ ఆరోగ్యంగానే ఉంది. తల్లికి బీపీ అధికంగా ఉండడం వల్ల ఆపరేషన్ తర్వాత ఒకసారి ఫిట్స్ రావడం జరిగింది. దాంతో తల్లి కండిషన్ కొంచెం క్రిటికల్గా ఉండడం వల్ల మేము ఇక్కడ నుండి హైయర్ సెంటర్కి రిఫర్ చేయడం ఆ తర్వాత వాళ్ళు కరీంనగర్, అక్కడ నుండి hyderabad లో గాంధీ హాస్పిటల్కి వెళ్ళి తర్వాత అక్కడ డాక్టర్లు పరీక్షించి బీపీ అధికంగా ఉండడము, మళ్ళీ రెండు మూడు సార్లు ఫిట్స్ రావడం వల్ల, ఒకసారి కడుపులో అధిక రక్తస్రావం ఉండడం వల్ల అక్కడ ఆపరేషన్ చే చేయడం జరిగింది. ఆపరేషన్లో తల్లికి ఏం జరిగింది అని అంటే ప్రీ ఎక్లాంప్సియా అంటారు. దాంతోపాటు హెల్ప్ సిండ్రోమ్లో ఉండడం వల్ల బ్లడ్ అనేది క్లాట్ అవ్వడం అనేది కోల్పోవడం వల్ల తల్లికి ప్రాణానికి ముప్పు జరిగి ఈరోజు శుక్రవారం నా శుక్రవారం నాడు ఉదయం, శనివారం నాడు ఉదయం చనిపోయిందని విషయం మాకు తెలిసింది. అది తల్లికి బీపీ అధికంగా ఉండడం వల్ల, అది చెప్పాను కదా, హెల్ప్ సిండ్రోమ్ అని అంటారు. దానివల్ల రక్తం గడ్డగా కట్టే లక్షణాన్ని కోల్పోతుంది. అదే ఆమెకు వచ్చిన క్రిటికల్ కండిషన్.